అందరికీ స్వాగతం. నా యొక్క ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరొకసారి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియోను చివరి దాకా పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి విజయానికి వెనకాల ఎన్నో కారణాలు ఉంటాయి. అంటే ప్రతి విజయానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. దాని వెనకాల ఎంతో అభ్యాసం ఉంటుంది, ఎంతో కృషి ఉంటుంది. లేకపోతే మనం అనుకున్నది నెరవేరదు. అభ్యాసం లేకపోతే అన్ని అపజయాలే జరుగుతాయి మనకు. మనం అనుకున్న గమ్యానికి మనం చేరుకోలేం. మనం ఎప్పుడూ ఏం చేస్తుంటామంటే ఒక లక్ష్యాన్ని మనసులో ఊహించుకుంటాం. అయితే ఆ లక్ష్యము నెరవేరాలంటే దానికి తగిన పని అనేది మనం చేయం, దానికి తగిన అభ్యాసం అనేది మనం చేయం, దాని మీద మనం కాన్సన్ట్రేషన్ చేయం. సో ఎవరైతే అలాంటి వారు ఉంటారో, అంటే ఒక అభ్యాసము చేసి విజయాన్ని సాధించిన వాళ్ళు ఎంతోమందిని మీరు ఉదాహరణ తీసుకోండి. అందులో మీకు ఒక ఉదాహరణ ఇప్పుడు నేను చెప్తాను మీకు. అందుకే ఇది ప్రతి అది విద్యార్థులు కావచ్చు, ఏ రంగంలో వాళ్ళు కూడా కావచ్చు. అందుకే ఒక విజయం అనేది ఏదో ఊహించుకుంటే వచ్చేది కాదు. అది దానికి కారణాలు కావాలి, అభ్యాసం ఎక్కువ కావాలి. Practice makes the man perfect. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత విజయం వస్తుంది. అందుకే విజయానికి చాలా ఆలోచనలు చేయాలి మనం. దీనికి ఒక ఉదాహరణ నేను ఏం తీసుకుంటా ఉన్నానంటే, స్వామి వివేకానంద గారు 1893 సంవత్సరం సెప్టెంబర్ 11న చికాగోలో, అమెరికాలోని చికాగోలో జరిగిన విశ్వమత మహాసభలో ఆయన ప్రసంగించిన తీరు, ఆయన ప్రసంగం మొదలుపెట్టిన తీరు, my dear brothers and sisters అనగానే ఆయనలో ఆయనకున్నటువంటి స్పీచ్ ఆయనది ఎలా ఉంటుందో అందరికీ అర్థమైపోయింది అక్కడ. అంటే అది ఆ యొక్క ఇది కృషి అవసరం. అంటే ఆయన ఏదో అంత ఆషామాషిగా ఏదో అప్పటికప్పుడు అనుకొని మాట్లాడేది కాదు. దానికి ఎలా కొంత దాని వెనకాల కొంత కృషి, అభ్యాసం అనేది తప్పనిసరిగా ఉంటుంది. మరి ఆయన అంత గొప్పవాడు కావడానికి అయితే ఆ ప్రసంగం చెప్పిన తర్వాత ఆయన మొత్తం విశ్వవిఖ్యాతగా ప్రసిద్ధి చెందడం జరిగింది. అంటే అంత గొప్పవాడు, అంత గొప్ప పేరు అంత పెద్ద సమ్మేళనంలో వచ్చింది, అంత పెద్ద మహాసభలో.
కారణం ఏంటి అంటే ఆయన 17 సంవత్సరాల వయసులోనే అతని గురువు శ్రీ రామకృష్ణ గారి వద్ద ఆయన శిక్షణ జరిగింది 17వ సంవత్సరం నుంచే. అంటే దీని వెనకాల ఆయన యొక్క ఎంత ఆయన ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, ఆయన ఇచ్చిన మెలకువలు ఏవైతే మెలకువలు ఉంటాయో ఆ యొక్క సజెషన్స్, ఆ యొక్క టిప్స్ అవన్నీ కూడా ఈయన యొక్క తెలివితేటలు అనేది ఆ విధంగా డెవలప్ అయ్యే విధంగా చేసినాయి. అయితే శ్రీ రామకృష్ణ గారు ఎప్పుడో ఊహించారట, ఈయన విశ్వగురువు అవుతాడు స్వామి వివేకానంద గారని, తన యొక్క శిష్యుణ్ణి అంత గొప్పగా మలిచినటువంటి వ్యక్తి శ్రీ రామకృష్ణ గారు. ఎవరిని? స్వామి వివేకానంద గారిని. అంటే ఇంత గొప్ప పట్టుదల, ఇంత గొప్ప సంకల్పం, ఈ విజయానికి కారణాలు అనేకం ఉంటాయి. అదొక్కటే కాదు, స్వామి వివేకానంద వారి వద్ద ఉన్నటువంటి ఒక గొప్ప ప్రేమ కావచ్చు, కరుణ కావచ్చు, తన వద్ద ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక చింతన కావచ్చు, తనలో ఉన్న ఆలోచనలు కావచ్చు. అంటే ప్రతిదీ కూడా ఎట్లా మనము మాట్లాడాలి, ఏ విధంగా మన నడవడిక ఉండాలి, ఏ విధంగా మనం అభ్యాసం చేయాలి, ఏదో మామూలుగా వచ్చేది కాదు. ఒక అభ్యాసం ద్వారా మాత్రమే ఏదైనా సాధన జరుగుతూ ఉంది అనే దానికి ఇలాంటి వారిని ఎంతోమందిని మనం ఉదాహరణ తీసుకోవచ్చు. అందుకే సాధన అనేది చాలా అవసరం. అభ్యాసం అంటే సాధన. ఏది చేసినా సాధన, మళ్ళీ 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 దాన్ని చేసినట్లయితే అది మనం ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేము. అప్పుడు మనం అనుకున్న విజయము తప్పనిసరిగా అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. సో అలాంటి యొక్క శ్రద్ధ ఇప్పుడు యువత కావచ్చు, ముఖ్యంగా యువత ఉద్యోగాలు, ఈ యువత నిరుద్యోగులుగా కొంతమంది ఎందుకు నిలిచిపోతూ ఉన్నారంటే కారణం ఇదే. ఎందుకు? దాని వెనకాల వారి యొక్క ప్రాక్టీస్ సాధన లేకపోవడం. విద్యార్థులు చాలామంది ఎందుకు తగ్గుతూ ఉన్నాయి మార్కులు అంటే దాని వెనకాల ఉన్నటువంటిది. అంటే మనము దాన్ని సరిగ్గా అవగాహన చేసుకోవడం, దాని మీద ఎక్కువ అభ్యాసం సాధన చేయడము, ఎక్కువ కృషి చేయడము, దానికి ఆ యొక్క గురువు ఇచ్చినటువంటి శిక్షణ ఏదైతే ఉందో ఆ శిక్షణకు మించి తన ప్రయత్నాలు చేయడం వల్ల ఇవన్నీ సాధన జరుగుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి జీవితంలో ఇలాంటి చక్కటి ఆలోచనలతో ముందుకెళ్తే ఏదైనా కూడా విజయాన్ని సాధించడం చాలా సులభంగా ఉంటుంది.